ప్రపంచ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక వ్యక్తి ఆస్తి ఐదు వందల బిలియన్ డాలర్లను దాటింది. ఆ రికార్డును సృష్టించింది మరెవరో కాదు, టెస్లా అధినేత ఎలాన్ మస్క్. ఈ నమ్మశక్యం కాని ఘనత వెనుక అసలు కారణం టెస్లానే. సంవత్సరం మొదట్లో కొన్ని ఇబ్బందులెదురైనా మస్క్ మళ్లీ కంపెనీపై పూర్తిగా దృష్టి పెట్టడంతో షేర్లు రాకెట్లాగా దూసుకుపోయాయి. టెస్లా చైర్పర్సన్ చెప్పినట్లు మస్క్ మళ్లీ ఆటలోకి వచ్చేశారు. మాటలే కాదు, కంపెనీ భవిష్యత్తుపై తనకున్న నమ్మకాన్ని చూపిస్తూ ఈ మధ్యే దాదాపు ఒక బిలియన్ డాలర్ల విలువైన టెస్లా షేర్లను కొన్నారు. ఫోర్బ్స్ లెక్కల ప్రకారం ఆయన ఆస్తి ఇప్పుడు ఐదు వందల సున్నా పాయింట్ ఒకటి బిలియన్ డాలర్లు. ఈ సంవత్సరంలోనే టెస్లా షేర్ల విలువ పద్నాలుగు శాతం పెరిగింది. మస్క్ సంపదకు టెస్లా మాత్రమే ఆధారం కాదు. ఆయన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంపెనీ ఎక్స్‌ఏఐ, అంతరిక్ష కలలను నిజం చేసే స్పేస్‌ఎక్స్ విలువలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఒక్కసారి ఆలోచించండి, ప్రపంచంలో రెండో అత్యంత ధనవంతుడి కంటే నూట యాభై బిలియన్ డాలర్లు ఎక్కువగా మస్క్ దగ్గర ఉన్నాయి. టెక్నాలజీ, పట్టుదల ఉంటే ఒక మనిషి ఎలాంటి అద్భుతాలు సృష్టించగలడో చెప్పడానికి ఎలాన్ మస్క్ ఒక గొప్ప ఉదాహరణగా నిలిచారు.